దేవుడెలా ఉంటాడని ఎవరైనా అడిగితే మా అన్నలా ఉంటాడని అంటాను నేను. అనురాగం ఎలా ఉంటుందని ఎవరైనా అడిగితే మా చెల్లెలా ఉంటుందని చెబుతాను నేను. చెల్లెలున్న ఇల్లే చిరుమల్లె తోట, మా అమ్మలు చిరునవ్వే ముత్యాల మూట. చెల్లెలున్న ఇల్లే చిరుమల్లె తోట, మా అమ్మలు చిరునవ్వే ముత్యాల మూట. అన్నయ్య హృదయమే అందాల మేడ, అన్నయ్య హృదయమే అందాల మేడ. ఆ చెల్లాయికి కలకాలము అది చల్లని నీడ. కన్న తల్లి తీపి కలల రూపాలం మనము, కన్న తల్లి తీపి కలల రూపాలం మనము. కోవిలలో వెలిగించిన దీపాలం మనం. ఆ దేవుడెలా ఉంటాడని ఎవరైనా అడిగితే మా అన్నలా ఉంటాడని అంటాను నేను. అనురాగం ఎలా ఉంటుందని ఎవరైనా అడిగితే మా చెల్లిలా ఉంటుందని చెబుతాను నేను. అల్లారు ముద్దుగా నన్ను పెంచినావు, అమ్మను నాన్నను మరిపించినావు. అల్లారు ముద్దుగా నన్ను పెంచినావు, అమ్మను నాన్నను మరిపించినావు. ఇల్లాలివై నీవు విలసిల్లవమ్మా, పిల్లా పాపలతోటి చల్లగా ఉండమ్మా. పుట్టినింట ఉన్నా మెట్టినింట ఉన్నా, పుట్టినింట ఉన్నా మెట్టినింట ఉన్నా, అన్నయ్య దీవెనే శ్రీరామ రక్ష. అనురాగం ఎలా ఉంటుందని ఎవరైనా అడిగితే మా చెల్లెలా ఉంటుందని చెబుతాను నేను. ఆ దేవుడెలా ఉంటాడని ఎవరైనా అడిగితే మా అన్నలా ఉంటాడని అంటాను నేను, అంటాను నేను.